అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. Sankranti సందర్భంగా పప్పు చెక్కలు ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసారా ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇలా చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు పాడవకుండా చక్కగా ఉంటాయి. ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక చిన్న టీ గ్లాసు పెసరపప్పు వేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళు వేసేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసేసుకోవాలి. ఇంకో గిన్నెలో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు పచ్చిశనగపప్పు కూడా వేసేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇవి మూడు కలిపైనా సరే ఒకే గిన్నెలో నానబెట్టుకోవచ్చు. నేనైతే విడివిడిగా నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక వెడల్పాటి బేషన్ తీసుకొని జల్లెడ పెట్టుకొని అందులో ఆరు కప్పుల వరకు అంటే దగ్గర దగ్గరగా కిలో వరకు పొడి బియ్య పిండి జల్లించి తీసుకున్నాను. ఇవి రేషన్ బియ్యం అండి. శుభ్రంగా కడిగి ఆరబోసి ఎండలో పెట్టేసి మిల్లు కాడించాను. ఇప్పుడు పది పన్నెండు పచ్చిమిర్చి, రెండు ఇంచుల అల్లము, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా బరగ్గా మిక్సీ బట్టి ఇదంతా ఈ పిండిలో వేసేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న పప్పులన్నీ వేసేసుకొని పావు టీ స్పూన్ పసుపు, మూడు స్పూన్ల వరకు ఉప్పు వేసుకోవాలి. మీరు చూసుకొని వేసుకోండి. ఒక స్పూన్ కారం ఇవన్నీ వేసేసుకొని బాగా ఈ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఫస్టే వాటర్ ఏమీ వేయొద్దండి. ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని మనం ఆరు కప్పుల పిండి వేసుకున్నాం కదా, అదే కప్పుతోటి మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఆ నీళ్ళల్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు వెన్నపూస వేసుకోవాలి. ఇలా వేసేసి స్టవ్ మీద పెట్టేసుకొని నీళ్ళైతే బాగా మరగనివ్వాలి. ఈ వెన్నంతా నీళ్ళల్లో కలిసే వరకు ఇలా బాగా మరగనివ్వాలి. ఇలా మధ్యలో కలుపుకుంటూ బాగా మరిగిన తర్వాత ఈ వేడి వేడి నీళ్ళన్నీ పిండిలో పోసేసుకోవాలి. నేనైతే కొద్దిగా పక్కన పెట్టి పోసేసాను. అవి కూడా పడతాయండి. మొత్తం నీళ్ళన్నీ పోసేసుకొని చెయ్యి అయితే పెట్టలేము, బాగా కాలుతున్నాయి కదా, గంటితోటి అంతా కలిపేసుకొని మూత పెట్టేసి పది పదిహేను నిమిషాలు వదిలేసేయండి. పది పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూసి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండిద్ది. వాటర్ ఏమీ వేయకుండా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. సాల్ట్ ఏదైనా సరిపోకపోతే చూసుకొని వేసుకొని ఇది కొంచెం వేరే గిన్నెలోకి తీసేసుకొని మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. అంతా ఒకసారి కలపకుండా ఇలా కొద్దిగా వేరే గిన్నెలోకి తీసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని, నేను వేసిన సాల్ట్ అయితే సరిపోయింది, మీరైతే సరిపోకపోతే కొంచెం చూసుకొని వేసుకోండి. ఇలా చాలా కొద్దిగా ఇవైతే చన్నీళ్ళేనండి. కొంచెం చేతిలో వేసుకొని చూసుకుంటూ ఇలా పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. ఒకసారి అయితే చెక్కలు ఇలా చేయండి. పిండి ఇలా కలిపి చేయటం వల్ల చెక్కలు అనేవి చాలా బాగుంటాయి. ఇలా ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని మనకు కావలసిన సైజులో ఉండల్లాగా చేసేసుకోవాలి.
ఇలాగే చూసుకొని చేసుకోండి. నేనైతే ఒక్కదాన్నే చేశానండి, ఒక్కళ్ళే ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం లేట్ అనేది అయిద్ది, లేట్ అయినా పర్వాలేదు చేసేసుకోవచ్చు. ఇలాగే మనకు కావాల్సిన సైజులో ఈ పిండి అంతా ఉండల్లా చేసేసుకొని తడి క్లాత్ నీళ్లు పిండేసి కప్పేసేయాలి, ఉండలు అనేవి తడారిపోకుండా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఇలా వెడల్పుగా కట్ చేసి పెట్టేసుకొని ఆయిల్ రాసుకొని మనం చేసిన పిండి ఉండలన్నీ ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. అడుగు సమానంగా ఉండే డబ్బా కానీ లోటా కానీ ఏదైనా సరే తీసుకొని మనమైతే చిల్లర కొట్లో సరుకులు తెచ్చుకుంటాం కదా, మినపగుళ్ళు అలాంటివి, ఆ కవరు ఇలా మొత్తం డబ్బా అంతా కవర్ చేసేసి అడుగున కొంచెం ఆయిల్ రాసేసుకొని ఇలా చేసేసుకోవటమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు చెక్కలు అనేవి. మీ దగ్గర పూరీ ప్రెస్ ఉంటే పూరీ ప్రెస్ అయినా చేసుకోవచ్చు. నాకైతే పూరీ ప్రెస్ కన్నా కూడా ఇలా చేసుకుంటేనే చెక్కలు అనేవి చాలా ఈజీగా ఉంటాయి. ఇలాగే కొన్ని చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. కొంచెం పిండి వేయగానే వెంటనే పైకి వచ్చింది కదా, ఆయిల్ అయితే చక్కగా కాగింది. ఇప్పుడైతే ఇలాగే అట్ల కాడతోటి తీసేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఎంత చక్కగా వస్తున్నాయో చూసారా, అసలు అంటుకోకుండా. ఎక్కువ వేయొద్దండి, మనం తీసుకున్న కడాయిని బట్టి పోసుకున్న ఆయిల్ని బట్టి చూసుకొని ఎనిమిది లేదా తొమ్మిది చెక్కల వరకు వేసుకొని వేయించుకోండి. వేసిన వెంటనే తిప్పకుండా రెండు నిమిషాల పాటు వేగనివ్వండి. వేగిన తర్వాత అన్నీ ఇంకో వైపుకి తిప్పుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చెక్కలు బాగా క్రిస్పీగా అవుతాయి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ చూసారా, మంచి కలర్ వచ్చింది కదా. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. మనం వేసిన పప్పులన్నీ కూడా చక్కగా వేగి కనిపిస్తున్నాయి. పప్పులన్నీ వేగినాయి అంటే మాత్రం చెక్కలు అనేవి ఉడికినట్టే. ఆయిల్ కూడా ఉడకటం అనేది ఆగిపోయిద్ది, మనకు అలా ఈజీగా తెలిసిద్ది. అప్పుడు తీసేసుకొని అన్నీ ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండి అంతా సరే ఒకసారిగా కొంచెం కొంచెం తీసుకొని నీళ్లు పోసుకుంటూ చేసుకోండి. చెక్కలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయండి. చూసారా ఎంత క్రంచీగా ఉన్నాయో. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, రెండో మనిషి సహాయం లేకుండా చేసుకోవచ్చు అండి. ఈ పండక్కి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే Suni's cooking world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.